అందరికీ నమస్తే అండి. Welcome to ABHIRUCHI VANTALU.
Chicken పచ్చడి తినుంటాం, మామిడికాయ పచ్చడి తినుంటాం, కానీ చికెన్ మామిడికాయ పచ్చడి మీరు ఎప్పుడైనా తిన్నారా అండి? ఎంతో టేస్టీ అయిన చికెన్ మామిడికాయ పచ్చడిని ఈరోజు మన ఛానల్లో రెడీ చేసుకుందాం. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. పావు కిలో బోన్లెస్ చికెన్ని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని తీసుకోండి. పీసెస్ కింద కట్ చేసుకున్న చికెన్ని క్లీన్ చేసుకుని తీసుకోండి. చికెన్లో పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకుని బాగా కలుపుకుని పక్కన పెట్టుకోండి. ఒక మామిడికాయని తీసుకుని పైనున్న పీల్ని చెక్కుకోండి. ఈ సీజన్లో దొరికే మామిడికాయతో ఎన్ని రెసిపీస్ చేసినా తక్కువేనండి. మామిడికాయని ఇలా పీల్ చెక్కున్న తర్వాత సన్నగా తురుముకుని తీసుకోండి. వీడియోలో చూపించిన విధంగా మామిడికాయని ఇలా తురుముకున్న తర్వాత పక్కన పెట్టుకోండి. నేను తీసుకున్న చికెన్ క్వాంటిటీకి మసాలాను ప్రిపేర్ చేసుకుంటున్నానండి. స్టవ్ పై కడాయి పెట్టుకుని కడాయిలో 1 టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, 1 ఇంచు చెక్క, ఒక బిర్యానీ ఆకు, 3 యాలకులు, 3 మొగ్గలను కూడా వేసుకుని వీటన్నిటిని కలుపుతూ వేయించుకోండి. ఫ్లేమ్ సిమ్లో పెట్టి ఈ మసాలా దినుసులు మంచి స్మెల్ వచ్చేంత వరకు బాగా వేయించుకుని తీసుకోండి. స్టవ్ పై ఒక కడాయి పెట్టుకుని కడాయిలో మనం ఉప్పు పసుపు పట్టించుకున్న చికెన్ వేసుకోండి. చికెన్లోంచి వాటర్ వచ్చి చికెన్ గట్టిపడేంత వరకు ఇలా వేయించుకుని తీసుకోండి. చికెన్ ముందుగా ఇలా వేయించుకోవడం వలన చికెన్కి ఉప్పు కారం బాగా పడుతుందండి. స్టవ్ పై కడాయి పెట్టుకుని కడాయిలో 1 కప్పు వరకు పల్లి ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం వెచ్చ చేసుకున్న చికెన్ని వేసుకోండి. వేసుకున్న చికెన్ని కలుపుతూ వేయించుకోండి. చికెన్ పీసుల్ని కలుపుతూ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. చికెన్ పీసుల్ని ఎక్కువగా వేయించుకోవడం వలన అవి గట్టిగా అయిపోతాయండి. వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా ఉండేటట్టు చూసుకోండి. చికెన్ పీసుని ఇలా లైట్గా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. అదే ఆయిల్లో ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. అల్లం పేస్ట్ని వేయించుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకు రెమ్మను కూడా వేసుకుని వేయించుకోండి. చికెన్ పచ్చడిలో కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంటుందండి, స్కిప్ చేయకుండా వేసుకోండి. మనం వేయించుకున్న మసాలా దినుసులన్నిటినీ ఒక మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పొడి చేసుకోండి.
చికెన్ పచ్చడికి మన మసాలా పొడి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు పచ్చడిని కలుపుకుందాం. ఒక మిక్సింగ్ బౌల్లో మనం వేయించుకున్న చికెన్ వేసుకోండి. మసాలా పొడిని 2 టేబుల్ స్పూన్ల సాల్ట్, 3 టేబుల్ స్పూన్ల కారాన్ని వేసుకోండి. తురుముకున్న మామిడికాయ తురుము నుంచి 3 స్పూన్ల వరకు మామిడి తురుమును వేసుకోండి. వేసుకున్న ఇవన్నీ చికెన్కి పట్టేటట్టు ఒకసారి బాగా కలుపుకోండి. చికెన్ వేయించుకున్న ఆయిల్ పూర్తిగా చల్లారిన తర్వాత పచ్చట్లో వేసుకోండి. స్పూన్తో కానీ చేత్తో కానీ ఒకసారి బాగా కలుపుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన చికెను మామిడికాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఒకరోజు పచ్చడి ఊరిన తర్వాత మరుసటి రోజు వేడివేడి అన్నంలో వేసుకుని తింటే దీని టేస్ట్ చాలా బాగుంటుందండి. ఎంతో టేస్టీ అయిన ఈ చికెను మామిడికాయ పచ్చడిని మీ పిల్లలకి తప్పకుండా చేసి పెట్టండి. ఈ పచ్చడి మనం వండేస్తే 2-3 నెలలు నిల్వ ఉంటుందండి. పెట్టిన 3 రోజులనే నాకు పచ్చడి ఖాళీ అయిపోయిందండి. మా పిల్లలకి అంత బాగా నచ్చింది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని తెలియచేయండి.